ఈరోజు అరికాడి వస్తున్నాడు మన ఊరికి. నిన్న నేను రాలేదులే, నువ్వు తిను, నేను రాలేదులే. ఆ నువ్వు తిను.
నా రవీంద్రనా, నువ్వు ఏమన్నా సింహాద్రి రమ్మని ఫోన్ చేసినావు?
ఆ సరే ఉంటా. చెప్పారే. అక్కడ ఎల్లూరులో మా ఫ్రెండ్ కమలాకరంలే, మన తోట ఏందో అరటి తోట సరిగ్గా రాలేదంట. నువ్వే రోజు సలహా సూచన రా, నీకంటే బాగా తెలుసు కదా అరటి గురించి.
అవునా, సరే ఎక్కువ పదాం.
నువ్వు రారా అడుగుతావు. బా.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
హరిగాడు రాఘవేంద్ర వచ్చానట్టుందే. ఏయ్, ఇట్లా ఇట్రా తోట ఇట్రారా.
ఏమన్నా ఎన్నదైనా తోట బాగాలేంది?
అరే నా తోట చాలా ఘో- ఘోరంగా ఉంది, దీని పరిష్కారం ఏందో చెప్పు హరి.
ఏ ఏమైంది నా?
అది మొదలు రాడాలి లోపల చూచురా.
చూద్దామా?
చూద్దాం.
పాపదాంపా. ఎన్నేళ్ళు ఉన్నాయి చెట్లకు?
ఐదు నుండి కంప్లీట్ అయిన హరి.
మరి ఏంది నా తోట ఇద్దరు ఉంది?
అదే నాకు అర్థం కాలే, రాఘవేంద్రకి చెప్పినా నిన్ను పిలిచామని.
వారిని పాసుకు నువ్వన్నా చెప్పేది లేదన్నా మందులు.
నువ్వు అరటిలో ఎక్స్పర్ట్ కదా, నువ్వైతే బాగా చెప్తావని పిలిచేసిన నిన్ను.
ఆ పక్కతోటి ఎవరితో బ్రహ్మాండంగా ఉంది, ఎవరు తిన్నది?
మా ఊరు ఉందే, నువ్వు మాట్లాడను,
సరే నా వాళ్ళు ఎక్కించే మందులు నువ్వు ఎక్కియచ్చు కదా.
అందుకే కదా నేను పిలిపినది. హరి
ఆ మంచిని కనుక్కునేది నన్ను పులివెందుల నుంచి పిలిపించిన వీటికే.
అంతే, ఆయన మాట్లాడు కాబట్టి నువ్వు మాట్లాడతావని చెప్పి పిలిచి- పిలిపించేది నిన్ను.
వారిని పాసుకులా. సరే నువ్వు వీడియో ఉండు, ఆయన తోట బ్రహ్మాండంగా ఉంది, ఏ మందులు ఎక్కించాడో కనుక్కొని వచ్చి అయ్యే మందులు నీకు చెప్తా ఎక్కించుకో.
కనుక్కో హరి ఎట్లా
ఆ, ఆ, బా బా బా.
పాపదాన్ రా, గెలేసే టైం ఇది, ఇట్ట పెడితే ఎట్టా నువ్వు? రా రా నో రవీనా, ఓ అన్నా దాపకున్నాడు నా.
ఆడు ఆడాడు. బా.
నా రవీనా, నో నో ఇట్రా అన్నా.
ఆ.
బాబా బాబా తోట చూచే బ్రహ్మాండంగా ఉంది.
బా, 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 ఏముంది?
ఏం మందులు పడతాను అన్న దీనికి?
నాలుగు నెలల వరకు అయితే డ్రిప్ మందులు అన్ని వాడినాం నా. మనకైతే రిజల్ట్ ఏం కనిపించలే. Supergro నాలుగు నెలల తర్వాత వాడినాము, బాగుంది. ఇప్పుడు ఆరు నెలలు ఉన్నా
ఇప్పుడు ఎన్ని నెలలు ఉన్నది వీళ్ళకు? అంటే మధ్యలో రెండు నెలలు Supergro వాడినావా?
రెండు వాటర్ ఇచ్చినాం.
బాబా తోట మాత్రం బ్రహ్మాండంగా ఉందన్న. మీ తోట ఇటు దావుంటూ పోతుంటే చూసినామా మేము, ఈ మంచి ఏం మందులు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ మీ తోటలోకి వచ్చిన డబ్బీలు ఏడగిన ఏడ పెట్టినా ఇంత డబ్బీలు?
డబ్బులు ఎగబెట్టినా పక్కన.
అవునా? ఈ Supergro అనే మందు పలానా చోట దొరుకుతుందని చెప్పేసి నీకు ఎట్ట తెలుసునా?
మేము తిన్నాం, ప్రతి రోజు తెచ్చాం కదా మందులు. ఎన్నూరు పట్ట షాప్ ఉండేది, న్యూ బాలా షాపు, వాళ్ళు తెచ్చిచ్చినాం.
అవునులే,
ఈసారి ఇడుసు అంటే ఇడిచినా ఉన్నా.
వాళ్ళకి ఎవరు ఇచ్చారంట కంపెనీ వాళ్ళు?
వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇప్పుడు వచ్చామని ఫోన్ చేశారు నా.
మీకా? అంటే ఇడిచినాము చూడనీకి వచ్చానట్లు ఆడొచ్చానట్టున్నారు వాళ్ళేనా?
రిజల్ట్ ఎట్లున్నాయి చూసాను, వచ్చారు. వాళ్ళన్నా
నమస్తే అన్న రవీనా. అవి కిట్లు వదిలినావు కదా, రిజల్ట్ ఎట్లుంది? బాగుందా బాగాలేదా?
చూసా అన్న, నువ్వే చూడు ఎట్లున్నాయి.
అదే బాగుంది తోట ఎట్లా? నమస్తేనా హరీనా?
నమస్తే అన్న, మీరైనా కంపెనీ వాళ్ళు?
ఆ, మేమే.
అన్న ఇది రిజల్ట్ ఇంత బాగుందని చెప్పి నీకు ఎట్ట తెలుసున్నా?
ఏ స్టెమ్ బాగుంది, ఆకు బాగా ఎక్కువ వచ్చింది, ఫ్రీగా వచ్చింది నాకు. మేము మామూలుగా పెడతాం ఐదేళ్ళ నుండి, ఇంతవరకు అయితే చూడలే ఇట్లా. తోట
అంటే వేరే వేరే పంట కూడా ఉన్నది మీది,
వేరే పెంట రెండు రెండు అరటి చెట్లు ఉన్నాయి, రెండు తోటలు, మూడో చెట్లు ఉన్నాయి.
అంటే రెండో చెట్టు మూడో చెట్టు ఉన్నా
ఇంతవరకు అయితే ఇడ్చలేదు దానికి. ఇప్పుడు ఇడిచినాం ఫస్ట్ టైం, దానికి ఇడ్చలే.
దాంట్లోకి ఇస్తలే.
ఇది ఎన్ని ఎకరాలనా?
ఇప్పుడైతే ఇది మూడు ఎకరాలు, అవి పది ఎకరాలు వదలలే, మూడు ఎకరాలు వదిలినాం.
అది పది ఎకరాలకు వదల్లా, మూడు ఎకరాలకు వదిలినావు. వదిలిన మించి నీకు స్టెమ్ ఊరడం కానీ ఆకు బాగా రావడం కానీ జరిగింది.
ఉమ్. బాగా జరిగింది.
అంటే నువ్వు వదిలిన మించి ఎన్ని రోజులు మందులు వదల్లా?
ఇరవై ఐదు రోజులు అయితే ఏమి ఇస్తలేదు నా, పన్నెండు రోజులు చెప్పారు.
వీళ్ళు ఏం చెప్పినారు కంపెనీ వాళ్ళు? నీళ్ళు వదల, నీళ్ళు మందులు వదలకూడదని.
ఉమ్, నీరు ఆ, మందులు వద్దు వద్దని ఇరవై ఐదు రోజులు వదలలే.
ఆ, నువ్వు ఇరవై ఐదు రోజులు ఉండవు.
వాన వచ్చింది అప్పుడేం వదలలే.
ఆ, వదల్లే.
ఉమ్.
తోట బాగుంది.
తోట ఏం బాగుంది, ఇదే బాగుంది నా.
ఇది బాగుందా నీకు? పది ఎకరాలు బాగుందా? ఇదే బాగుంది.
ఈయన ఇచ్చింది మందులు మనకు ఎల్నూరు
ఈయన
అవునా, ఎల్నూరు న్యూ బాలాజీ ఫర్టిలైజర్స్ అన్న.
బాలాజీ, నువ్వు బాలాజీ.
మేము ఇక్కడ చాలా చుట్టుపక్కల పల్లెలకి ఇచ్చినాం.
ఓకే ఓకే
ఇంకే కలవ, పాలూరు, జంగంపల్లి, వెనపూసపల్లి, పాసాపురం ఇక్కడ అంతా ఇచ్చినాం అన్న. అంతా రిజల్ట్ బాగుంది.
ఆ, అక్కడంతా పోయి రవి అన్నది ఎట్లుంది చూద్దామని వచ్చినాం నా రవి అన్న దానికి.
పోయేసారన్నా మీరు ఎక్కడికి? ఓకే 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 అన్న.
కానీ
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు మీరు దీనికి దాదాపుగా నాలుగు నెలల్లో ఎక్కించినామంటారు, ఇంకేం ఎక్కిలంటారు.
ఉమ్. ఏం ఎక్కిలేనా
మామూలుగా మూడో ఎట్టుకు రెండో ఎట్టుకైతే ట్రిప్ ప్యాకెట్లు ఎక్కించానా?
గిర్చనా ఉన్నా దానికి గిర్చా ఇంత లేదు, ఇంత గ్రోత్ అయితే లేదు.
అంత మంది అయితే దీనికి వదలలే, ఒకటికి ఇది ఒకటి వదలడం ఇది వచ్చింది.
ఆ, వదలలే. ఆ, దీనివల్ల బాగుంది.
ఓకే ఓకే అన్న. సో ఒకసారి కంపెనీ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో ఒకసారి మాట్లాడేటట్టు దాని గురించి.
ఇప్పుడు వేరే రైతుకు నేను చెప్పాలనుకుంటే ఎట్లా చెప్పొచ్చు?
ఇది వదులుకుంటే ఖర్చు తగ్గుతాయి నా ఖచ్చితంగా.
ఖర్చు తగ్గుతుంది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఉమ్.
ఖర్చు తగ్గి చెట్లు కూడా బాగుంటాయి అంటారు.
చెట్లు బాగుంటాయి. ఉమ్, బాగుంటాయి.
చెట్లు బాగుంటాయి. ఉమ్.
ఒకసారి ఆ మందులు ఒకసారి తీసుకురాకుండా చూద్దాం అట్లా.
ఇప్పుడు ఇవన్నీ నీటిలో బాగా డ్రమ్ములే కరిగిపోయినాయా?
ఆ, అన్ని కరుగుతాయి, ఏం మిగల,
ఏం మిగలలేదు నీకు. బ్యాగ్ కానీ ఇవన్నీ బాటిల్స్ కానీ అన్ని కరుగుతాయి.
ఏం ఏం మిగ- అన్ని కరుగుతాయి అన్న, అన్ని కరుగుతాయి. జింక్ కూడా బాగా కరుగుతాయి.
నానబెట్టి చేయాల్సిన పని ఏం లేదు, కంప్లీట్ కరిగిపోతుంది.
ఏం లేదు, కంప్లీట్ కరుగుతుంది.
సరేనా, ఈ కొంచెం డబ్బులు కావాలా నేను తీసుకు మళ్ళీ తీసుకొచ్చి నీకు.
సరేనా?
సరేనా, పని ఉంది నాకు, కొంచెం వేరే రైతులు అడుగుతారు.
ఏం చేస్తావు నా అరీనా? సరే
కాదు ఎన్ని ఎక్కించాను రిజల్ట్ బాగుంది, ఇంకా పది మంది రైతులకు చెప్పాలి కదన్నా.
చెప్తాము, చెప్ ఖచ్చితంగా చెప్తాము, ఖచ్చితంగా చేస్తాం.
ఉమ్. చెప్పాలన్నా చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి, ఖర్చు తగ్గుతుందని చెప్పండి.
ఓకే ఓకే అన్న, సరేనా పోయిచ్చా మళ్ళా.
ఆ, సరేనా?
కాదన్నా ఈ మంచి కోసం తోటంతా తిరిగి వచ్చింది కదన్నా, ఏడవనుకున్నాడు
ఓ కమలాకర్ లే మీకోసం చూస్తూ సాలై పడుకుంటే తెచ్చినారా?
వారిని పాసుకులా దా. ఆయన రవణ తోటకి వేసినావా, ఆయన అర్చట్లకు ఈ మంది అంట వాడినేది.
ఏంటనా
ఆ అవి గెలేసి టైం ఉన్నా దాన్ని నువ్వు లేట్ చేసినావు అనుకో, ఆ గెల కూడా ఉన్నా అర్జెంట్కి ఎక్కినా.
ఈ ఏడ దొరుకుతాయి ఇవి? ఎల్లనూరు మెయిన్ బజార్లోనా?
ఎలనూరు ఆ ఎలనూరులో న్యూ బాలాజీ ఫర్టిలైజర్ అని చెప్పేసి షాప్ ఉంది, అందులోనే దొరుకుతాయంట.
అవునులే. ఆ, ఆ.
ఆయన కూడా ఆడే అంట తెచ్చినది. ఆ ఈ తెచ్చట ఎక్కినా బ్రహ్మాండంగా ఉంటాయన్నా, ఆయన తోట ఎట్టుంటుందో అట్టుంటది.
చెట్లు బాగుంటాయి కదా ఇంకా. ఆ, ఏమిట్లే కాదా నేను అలాంటి వాళ్ళు తెలియక చాలా ఇబ్బంది పడతారు, వాళ్ళకు కూడా కొంచెం తెలియజేస్తారా ఏంటన్నా?
ఆ రైతులకా? సో రైతు సోదరులారా చూసారు కదా, చాలా మంది అరచెట్లు కొంచెం ఎత్తు తగ్గుండి అంటే మొదలు ఊరకపోకుండా అంటే సుడి బాగా రాకోకుండా ఉంటాయి కదా.
ఉమ్.
సో అట్లాంటి రైతులందరికీ ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఆ, వాళ్ళు.
సో మీ ఏరియాలో ఉన్న ఎరువుల అంగల్లో కూడా అడగండి, Supergro కంపెనీ అనేది Banana kit దొరుకుతుంది అని చెప్పేసి. ఒకవేళ దొరకదు అనుకుంటే కనుక డిస్ప్లే పైన కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, తెస్తారు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే కనుక ఇందాక వీడియో చేసినాం కదా రవి అన్న వాళ్ళ నెంబరు, ఆయన నెంబర్ కూడా రైతు నెంబర్ కూడా డిస్ప్లే పైన ఇస్తున్నాను. రవి అన్న కాల్ చేసి కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చు, అంటే వర్క్ ఎట్లా అవుతుంది, ఏంది, ఎప్పుడు ఎక్కించాలని చెప్పేసి. సో అన్న కూడా సలహాలు ఇస్తాడు. ఒకవేళ మీకు ఎలనూరు ఏరియాలో ఎవరన్నా కూడా రైతులు ఉంటే కనుక న్యూ బాలాజీ ఫర్టిలైజర్ వాళ్ళ షాప్ నెంబర్ కూడా ఇస్తున్నాను డిస్ప్లే పైన, కాల్ చేసి కనుక్కొని తెచ్చుకోండి. ఓకేనా? అంతే కదన్నా?
చాలా సంతోషం మరి, బాగా నాకు మంచి పని చేసినావు నా రైతులకు నాకందరికి.
ఓకేనా? ఓకే. సో చూస్తున్నారు కదా, ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగ ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి.
ఆ.
నేను మీ pulivendulahari. జై రైతు బిడ్డ. పా పదంపా పా.
రైతు బిడ్డ. బా.